భార్య: ఏమండి, మనం సోమవారం షాపింగు, మంగళవారం హోటల్, బుధవారం ఔటింగు, గురువారం డిన్నర్, శుక్రవారం సినిమాకు, శనివారం పిక్నిక్ వెళ్తే ఎలా ఉంటుంది? సూపర్ కదా? భర్త: ఇవన్నీ జరిగితే మనం ఆదివారం గుడికి వెళ్ళాలి. భార్య: ఎందుకు? భర్త: అడుక్కోవటానికి. భార్య: ఈ మధ్య మనుషుల్లో మానవత్వం లేకుండా పోతోంది. భర్త: ఏమైందే అంత కోపంగా ఉన్నావు? భార్య: సాయంత్రము ఆఫీసు నుండి వస్తుంటే బస్సు అస్సలు ఖాళీ లేదు. నా పక్కన నిల్చున్న ఆవిడను చూసి కండక్టర్ లేచి సీట్ ఇచ్చాడు. నేను డ్రైవర్ సీట్ అడిగితే ఇవ్వకపోగా బస్సులో ఉన్న వాళ్ళంతా నన్ను తిట్టి కిందకి దించేశారండి. నేను బిర్యానీ తినడం కోసం హోటల్కి వెళ్ళా. ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చి మీరు సింగిలా అని అడిగింది. నాజుగ్గా నేను సిగ్గుపడుతూ అవును అన్నాను. అంతే, నా పక్కన ఉన్న చైర్ తీసుకొని వెళ్ళిపోయింది. భార్య మండిపడుతూ, పనికి మాలినవన్నీ గుర్తుంటాయి, నా బర్త్డే మాత్రం గుర్తుండదు. అసలు ఎలా మర్చిపోతున్నావు హా అని అడిగింది భర్తను. భర్త భయంగా, అయ్యో నిన్ను చూస్తుంటే వయసు పెరుగుతున్నట్లు అసలు తెలియట్లే, అలా ఉన్నావు మరి అన్నాడు. భార్య పొంగిపోతూ, నిజమా, మీకోసం ఇప్పుడే స్వీట్ చేస్తా అంది. భర్త రిలీఫ్గా తల తడుముకుంటూ, అమ్మయ్యా, సరైన టైంకి సరైన డైలాగ్ గుర్తొచ్చింది, లేకుంటే ఈరోజు ఇత్తడే ఇత్తడి అనుకున్నాడు. భర్త: చూసావా, మళ్ళీ నా పర్సులో డబ్బులు కొట్టేశాడు మీ తమ్ముడు. భార్య: వాడిని ఎందుకండి అంటారు, నేను తీసి ఉండొచ్చుగా అంది. భర్త: ఖచ్చితంగా నువ్వు తీయలేదు, ఇంకో ఐదు వందలు మిగిలే ఉన్నాయి అన్నాడు.